హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం అన్నంలో కుమ్ములో పెట్టుకున్న బెండకాయ కారం చూసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మా అమ్మమ్మ నాయనమ్మలు చేసిన రెసిపీ అండి ఇది. అప్పట్లో వాళ్ళు బెండకాయలు తీసుకురాగానే లేతగా ఉన్నప్పుడు అన్నం గంజి వార్చి ముప్పావు వంతు ఉడికిన తర్వాత ఈ బెండకాయల్ని ఆవిరిలో పెట్టేవాళ్ళండి. కుమ్ములో పెట్టడం అని అంటారు, అన్నంలో పెట్టారు వాళ్ళు. అప్పుడు నేను అలాగే చేసుకున్నానండి. అప్పుడు మా చిన్నప్పుడైతే బెండకాయలు ఫ్రై అడిగేవాళ్ళము. ఇప్పుడు వాల్యూస్ తెలిసి కొంచెం ఇలా చేసుకుంటున్నాము. అన్నం ఉడికిన తర్వాత గంజి వార్చిన తర్వాత బెండకాయలు బజ్జీ కట్ చేసినట్టు కట్ చేసుకొని దాంట్లో పురుగులు లేకుండా చూసుకొని మనం అన్నంలో ఇలా గుచ్చుకొని ఒక్క నిమిషం తర్వాత మనం చూసుకోవాలండి. ఒక నిమిషం తర్వాత బెండకాయలు మగ్గిపోతాయి. మనం ఆవిరి పెట్టుకుంటాం కదా, గంజి వార్చిన తర్వాత మూత పెట్టి ఇలా పెట్టుకుంటే అవి బాగా మెత్తగా ఉంటాయి. అప్పుడు మనం చిన్నగా ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. అన్నం కూడా ఉమ్మగిలిపోతుంది అప్పుడు. ఇప్పుడు మనం దీంట్లోకి ఎల్లుల్లిపాయ కారం చేసుకుందామండి. ఇప్పుడు ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని మెత్తగా నేనైతే దంచుకొని ఇలా ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకున్నాను. అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకున్నానండి. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని బెండకాయల్ని మనం ఒక నిమిషం చల్లారిన తర్వాత బెండకాయల్లో ఇదంతా మనం పెట్టుకోవాలి. ఈ ఎల్లుల్లిపాయ కారం పెట్టుకొని ఒక్క చుక్క నూనె వేసుకుంటే అసలు అన్నంలో తింటుంటే చాలా బాగుంటుంది. సాంబార్లో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా కూడా తినొచ్చండి. అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఉత్త అన్నంలో బెండకాయ కొరుక్కొని తింటుంటే ఆహా ఎంతో టేస్టీగా కారం కారంగా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కూడా ఈ ఎల్లుల్లిపాయ కారం బెండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇది బెండకాయ కారం మా చిన్నప్పుడు మా నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు చేసినప్పుడు మాకు బెండకాయ వాల్యూస్ అంతగా తెలియపోయాయి. చిన్న ముక్కలు కట్ చేసి నూనెలో ఫ్రై చేసేవి మేము తినేవాళ్ళం. ఇలా ఎక్కువగా తినపోయే వాళ్ళం అనమాట. ఇప్పుడు తెలుస్తుంది వాల్యూస్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే.